ఓం శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. మనందరికీ తెలిసిన శ్రీమద్ రామాయణం ఒక మహాసముద్రం లాంటిది. ఆ సముద్ర గర్భంలో యుద్ధకాండలో దొరికిన ఒక అమూల్యమైన రత్నమే ఈ ఆదిత్యహృదయం. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే రావణుడితో యుద్ధం చేస్తూ అలసిపోయి ఇక గెలుపు నావల్లవుతుందా అని సందేహంలో పడినప్పుడు అగస్త్య మహర్షి ఆయనకు అనుగ్రహించిన విజయరహస్యమిది. మరి ఆ అద్భుతమైన స్తోత్రం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందామా? ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. సాక్షాత్తు మహావిష్ణువు అవతారమైన శ్రీరాముడు కూడా ఒక సాధారణ మానవుడిలా అలసిపోయాడు. తీవ్రమైన ఆందోళనలో ఉన్నాడు. ఆయన కళ్ల ముందు 10 తలలతో, అంతులేని మాయాశక్తులతో ఒక పెద్ద కొండలా నిలబడ్డాడు రావణాసురుడు. ఇంతటి శక్తివంతుణ్ణి ఎలా ఓడించాలి అని శ్రీరాముడి మనసులో ఒక చిన్న సంశయం. లోక కళ్యాణం కోసం వచ్చిన ఆ భగవంతుడికే ఒక దారి చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. సరిగ్గా అటువంటి క్లిష్ట సమయంలో దేవతలతో కలిసి ఆ యుద్ధాన్ని చూస్తున్న అగస్త్య మహాముని రాముడి ముఖంలోని ఆవేదనను గమనించారు. లోకనాయకుడే ఇలా నిరాశపడితే ఎలా అని భావించి ఆయన కర్తవ్యాన్ని గుర్తుచేయడానికి ఒక Sanathana మైన, అత్యంత రహస్యమైన ఉపదేశాన్ని ఇవ్వడానికి రాముడి దగ్గరికి వచ్చారు.
అగస్త్య మహర్షి రాముడితో ఇలా అన్నారు: రామా, రామా, ఓ మహావీరుడా, నేను చెప్పేది శ్రద్ధగా విను. ఇది ఎప్పటినుంచో ఉన్న ఒక రహస్యమైన స్తోత్రం. నీకు శుభం కలుగుతుంది. ఈ స్తోత్రాన్ని నువ్వు పఠిస్తే చాలు, ఈ యుద్ధంలో ఎలాంటి శత్రువైనా సరే నీ ముందు నిలవలేడు. విజయం నీదే. ఆ మాటలు చీకట్లో ఒక దీపంలా రాముడి గుండెల్లో కొత్త ధైర్యాన్ని నింపాయి.
ఆ మహర్షి చెప్పిన ఆ దివ్యస్తోత్రమే ఆదిత్య హృదయం. మరి దీనికా పేరెందుకొచ్చింది? ఆదిత్య అంటే సూర్యభగవానుడు. హృదయం అంటే కేవలం మన శరీరంలోని గుండె అని కాదు. వేదాంతంలో హృదయమంటే సారం, మూలశక్తి, అసలైన రహస్యం. కాబట్టి ఆదిత్య హృదయం అంటే సాక్షాత్తు సూర్యభగవానుడి యొక్క సంపూర్ణ శక్తి రహస్యమన్నమాట. సర్వశత్రులను నాశనం చేసే ఆ శక్తి అంతా ఈ జ్ఞానంలోనే ఉంది.
అయితే ఇన్ని దేవతలుండగా ప్రత్యేకంగా సూర్యభగవానుడిని స్తుతించే ఈ స్తోత్రానికే ఇంత శక్తి ఎందుకుంది? ఎందుకంటే మనం ప్రతిరోజూ చూసే సూర్యుడు కేవలం ఆకాశంలో వెలిగే ఒక నక్షత్రం కాదు. ఆయన సకల దేవతల యొక్క ఏకైక రూపం. ఆయన మహిమను వర్ణించడం ఎవరి తరమూ కాదు. ఆ మహిమ ఎలాంటిదో ఇప్పుడు కాస్త తెలుసుకుందాం.
ఆదిత్య హృదయంలోనే ఒక ముఖ్యమైన మాట ఇది. సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మిభావనాః. దీని అర్థమేమిటంటే, సర్వదేవ ఆత్మకః అంటే ఈయన సకల దేవతల యొక్క ఆత్మస్వరూపుడు. తేజస్వి అంటే సర్వతేజస్సులకు మూలం. రశ్మిభావనాః అంటే తన కిరణాలతో ఈ లోకానంతా సృష్టించి పోషించేవాడు. అంటే దేవతలందరి శక్తి ఒక్క సూర్యుడిలోనే ఉందన్నమాట.
అవును, సృష్టిని చేసే బ్రహ్మ, పాలించే విష్ణువు, లయం చేసే శివుడు, ఈ త్రిమూర్తులే కాదు, కుమారస్వామి, ఇంద్రుడు, కుబేరుడు, యముడు, వరుణుడు ఇలా సమస్త దేవతలందరూ ఆ సూర్య భగవానుడిలోనే ఉన్నారు. అందుకే పెద్దలంటారు, ఒక్క సూర్య నమస్కారం చేస్తే చాలు, ముక్కోటి దేవతలకు నమస్కరించినట్లే అని. మంచిది. ఇంతటి మహిమ ఉన్న సూర్యదేవుణ్ణి స్తుతిస్తే మనకు ఏం లభిస్తుంది? ప్రతి స్తోత్రం చివర్లో దాని ఫలితాల గురించి ఉంటుంది కదా, దానినే ఫలశ్రుతి అంటారు. మరి ఈ ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల మనకు దక్కే ఫలాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించేవారికి సూర్యభగవానుడు ఇచ్చే వరాలు ఇవి. ఎలాంటి శత్రువులైనా నశించిపోతారు. ఏ పని మొదలుపెట్టినా అందులో పూర్తి విజయం లభిస్తుంది. మనసును తొలిచేసే బాధలు, దిగులు, ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో కూడిన దీర్ఘాయుష్షు లభిస్తుంది. చూసారా, మన జీవితంలోని ప్రతి సమస్యకు ఇది ఒక దివ్యమైన పరిష్కారం.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. శత్రువులంటే మనకు బయట కనిపించే మనుషులే కాదు సుమా. మన లోపల ఉంటారే కోపం, అసూయ, భయం, బద్ధకం, అవే మనల్ని నాశనం చేసే అసలైన శత్రువులు. సూర్యుడి కిరణాలు బయటి చీకటిని ఎలా అయితే పారద్రోలుతాయో, అలాగే ఈ స్తోత్ర పఠనం మనలోపల ఉన్న ఈ చెడు గుణాలనే చీకటిని కూడా నాశనం చేస్తుంది.
ఇంత గొప్ప ఫలితాలను మనం పొందాలంటే ఈ స్తోత్రాన్ని ఎలా పఠించాలి? దానికి శాస్త్రం ఒక చాలా సులభమైన పద్ధతిని చెప్పింది. ఆ విజయమార్గమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఈ స్తోత్రాన్ని చదవడానికి సూర్యుడికి ఇష్టమైన ఆదివారం చాలా మంచి రోజు. ఆ రోజు పొద్దున్నే సూర్యోదయం సమయంలో స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. రాగిచెంబులో మంచినీళ్లు తీసుకుని అందులో కొద్దిగా కుంకుమ, అక్షంతలు, ఒక ఎర్రటి పువ్వు వేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి భక్తిగా అర్ఘ్యమివ్వాలి. ఆ తర్వాత ప్రశాంతంగా కూర్చుని ఈ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా కనీసం ఒక 7 ఆదివారాలు చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయని పెద్దలు చెబుతారు. ఈ పవిత్రమైన కార్యం చేసే రోజు మనం శరీరాన్నే కాదు మనసును కూడా శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఆ రోజు మద్యపానం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుకుని అనవసరమైన గొడవలకు, వాదనలకు పోకూడదు. శరీరం, మాట, మనసు ఈ మూడూ శుద్ధిగా ఉన్నప్పుడే దైవానుగ్రహం మనకు పూర్తిగా లభిస్తుంది. సరే, మళ్ళీ మనం రామాయణ కథలోకి వెళ్దాం. అగస్త్య మహర్షి ఆ దివ్యస్తోత్రాన్ని ఉపదేశించగానే శ్రీరాముళ్ళో ఏం జరిగిందో తెలుసా? అప్పటిదాకా ఆయనను ఆవహించిన దిగులు, ఆందోళన అనే మేఘాలన్నీ ఒక్కసారిగా తొలగిపోయాయి. ఆయన ముఖంలో ఒక కొత్త తేజస్సొచ్చింది. గుండె నిండా ధైర్యం నిండిపోయింది. వెంటనే ఆ స్తోత్రాన్ని 3 సార్లు జపించి విజయ సంకల్పంతో తన విల్లును ఎక్కుపెట్టారు.
ఇక్కడే అసలైన అద్భుతం జరిగింది. శ్రీరాముడు జపం పూర్తి చేయగానే ఆకాశంలో దేవతల మధ్యలో ఉన్న సాక్షాత్తు సూర్యభగవానుడే ఎంతో సంతోషంగా రాముడివైపు చూసి, రాక్షసరాజు వినాశన సమయం దగ్గరపడింది అని తెలుసుకుని, రామా, ఇంకాలస్యం చేయకు, త్వరపడు అని ఆశీర్వదించాడు. అంటే రాముడి విజయానికి సాక్షాత్తు ఆ భగవంతుడే ఆమోదముద్ర వేశాడు.
ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలిసిన చరిత్రే. శ్రీరాముడు రావణుణ్ణి సంహరించి లోకంలో ధర్మాన్ని నిలదెట్టాడు. ఆ మహత్తర విజయానికి పునాది వేసింది ఈ ఆదిత్య హృదయం. మన జీవితం కూడా ఒక యుద్ధరంగంలాంటిదే. రోజు మనకు ఎన్నో సవాళ్లు, ఎన్నో సమస్యలెదురవుతూ ఉంటాయి. అలాంటి సమయంలో శ్రీరాముడికే దారి చూపిన ఈ దివ్యస్తోత్రాన్ని మనం కూడా ఆశ్రయిద్దాం. సూర్యభగవానుడి అనుగ్రహంతో మన జీవితమనే యుద్ధంలో విజయం సాధిద్దాం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః.